Hi guys, welcome to BV Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో ఎగ్ మిరిమ్ అలాగే వైట్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఎగ్ మిరిమ్ అనేది పాతకాలం రెసిపీ. సో ఈ ఎగ్ మిరిమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా గాయస్. నోటికి కారంగా తినాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఎగ్ మిరిమ్ చేసుకొని తినండి, సూపర్గా టేస్టీగా అదిరిపోతుంది. ఓకేనా గాయస్? రండి గాయస్, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక డజన్ ఎగ్స్ని తీసుకున్నాను గాయస్. ఆయిల్ తీసుకున్నాను, అలాగే కారం తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను గాయస్. కారం వచ్చి ఒక 5 టీ స్పూన్లు తీసుకున్నాను. ఇక్కడ చిన్న వెల్లుల్లిపాయ గడ్డలు 2 తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, పోపు దినుసులు తీసుకున్నాను. రుచికి సరిపడే సాల్ట్ తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. అలాగే 2 ఆనియన్స్ మీడియం సైజువి కట్ చేసి పెట్టుకున్నాను గాయస్. అలాగే రైస్ కోసం రైస్ తీసుకున్నాను గాయస్. ఇవి గాయస్ ఎగ్ మిరిమ్కి వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్. ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చు గాయస్. ఓకేనా? రండి గాయస్, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇందులో కాలు వంతు వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్లో మనం ఎగ్స్ని వేసేసుకున్నాం గాయస్. ఓకేనా? చూసారా గాయస్, ఈ విధంగా ఈ వాటర్లో ఎగ్స్ అన్నిటిని వేసేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇందులో నేను రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ చేస్తున్నాను గాయస్. ఓకేనా? 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను ఇక్కడ నేను. ఇక్కడ కుక్కర్ మూతని టైట్గా పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా కుక్కర్ మూతని టైట్గా పెట్టేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకున్నాం గాయస్. ఈ స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకున్నాం. ఇక్కడున్న ఎగ్స్ని, ఇందులో ఉన్న ఎగ్స్ని మనం ఉడికిచ్చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ నాకు ఎగ్స్ అనేవి ఉడుకుతూ ఉన్నాయి గాయస్ ఈ కుక్కర్లో. ఓకేనా? ఈ ఎగ్స్ ఉడికే లోపల మిరిమ్ని ప్రిపేర్ చేసుకున్నాం గాయస్. ఇదిగోండి, నేను ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. అందులో వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్రని యాడ్ చేసుకున్నాను. అలాగే మనం తీసి పెట్టుకున్న కారాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను గాయస్. అలాగే మనం తీసి పెట్టుకున్న పసుపుని కూడా ఇక్కడ మనం యాడ్ చేసేసుకున్నాం. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేసుకున్నాం. ఇక్కడ వాటర్ పోసుకున్నాం. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. ఓకేనా గాయస్? ఇప్పుడు ఇక్కడ మిక్సీ గిన్నెకి మూత పెట్టేసుకున్నాం. ఇక్కడ ఈ మిరిం మొత్తాన్ని నేను మిక్సీ పట్టుకుంటున్నాను.
ఓకేనా గాయస్? ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో వాటర్ కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి గాయస్. ఓకేనా? ఇది కొంచెం గట్టి పేస్ట్ లాగా రావాలి ఈ మెరుగు మొత్తం. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను గాయస్. ఇది కొంచెం పేస్ట్ లాగా రావాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, మితంగా యాడ్ చేసుకోండి వాటర్. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా మిక్సీ పడుతున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి గాయస్. గాయస్ చూసారా, ఇది కొంచెం గట్టిగా అయింది, అందుకే నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను గాయస్. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మిరిమ్ని. ఓకేనా గాయస్? అయినా సరే చూడండి ఎంత చిక్కటి పేస్ట్ లాగా అయిందో చూసారా. మనకి ఇక్కడ మిరిం అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను గుడ్లు అనేది ఉడకపెట్టుకున్నాను కదా, గుడ్లు అనేది నాకు ఉడికిపోయాయి. ఇక్కడ నా కుక్కర్ అనేది హీజల్ వచ్చేసింది గాయస్. చూసారా, ఈ విధంగా కుక్కర్ అనేది హీజల్ వచ్చేసింది. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు ఉండిద్దాం. ఓకేనా గాయస్? గాయస్ 5 నిమిషాల తర్వాత కుక్కర్ హీజల్ తీస్తున్నాను గాయస్. చూడండి, ఇక్కడ చూడండి గాయస్, ఎగ్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా గాయస్? ఇప్పుడు వీటిని ఒలుచుకున్నాం గాయస్. వీటిని మనము నీళ్ళల్లో యాడ్ చేసుకున్నాం. ఒక 10 నిమిషాలు ఉండిచ్చిన తర్వాత ఆ తర్వాత వీటిని మనం ఒలుచుకున్నాం గాయస్. చూసారా, నేను వీటిని ఎగ్స్ అన్నిటిని ఇట్లా నీళ్ళల్లో యాడ్ చేస్తున్నాను. ఓకేనా గాయస్? ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. ఎగ్స్లో ఉన్న వేడి చల్లారుతుంది. ఓకేనా గాయస్? ఆ తర్వాత ఒలుచుకున్నాం. ఇదిగోండి గాయస్, చల్లారిపోయినా ఇప్పుడు మనం వీటిని ఒలిచి పెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఒక 5 నిమిషాల తర్వాత మనం ఈ విధంగా ఎగ్స్ని ఒలిచి పెట్టుకోవాలి. చూడండి, ఎగ్స్ మీద ఉన్న తప్పకంతా తీసేసాను. ఎగ్స్ని చూడండి ఈ విధంగా ఒలుచుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా ఎగ్స్ మనం వేసున్న ఎగ్స్ అన్నిటిని మనం ఈ విధంగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా వలిచేసుకున్నాను. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఆ డస్ట్ అంతా తీసేసి డస్ట్బిన్లో వేసుకుంటాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన మనం రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాం. ఒక పక్క రైస్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఎగ్ మిరిం అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి రైస్ అనేది ఉడుకుతూ ఉంది గాయస్. ఓకేనా? ఇక్కడ ఇంకొక స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన మనం ఒక కడాయిని పెట్టేసుకున్నాం గాయస్. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? కడాయి హీట్ అయిపోయింది. ఇందులో నేను ఆయిల్ పోస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా ఆయిల్, ఈ ఆయిల్ పోసుకుంటున్నాను. ఈ ఆయిల్ని హీట్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ నేను ఇక్కడున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుంటాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఎగ్స్కి ఒక 3-4 ఘాట్లు కానీ పెట్టుకుంటే ఉప్పు కారం అనేది మంచిగా ఎక్కుతుంది ఈ ఎగ్స్లో. చూసారా, ఈ విధంగా పెట్టుకోవాలి. అక్కడ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకునే లోపల ఇక్కడ నాకు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. అందుకని నేను ఇక్కడ పోపు దినుసులు అనేది యాడ్ చేసేసుకున్నాను ఈ ఆయిల్లో.
ఇక్కడ ఆయిల్లో పోపు దినుసులు అనేది నేను డీప్ ఫ్రై చేస్తున్నాను గాయస్. ఇదిగోండి, పోపు దినుసులు అనేది ఏగిపోయాయి. ఇందులో కరివేపాకుని యాడ్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూసారా, కరివేపాకు మొత్తాన్ని యాడ్ చేసుకున్నాం. ఈ కరివేపాకుని కొంచెం వేయించుకుందాం. ఓకేనా గాయస్? ఈ కరివేపాకు కానీ ఏగితే కొంచెం కరకర ఉంటుంది కరివేపాకు. అందుకని ఒక నిమిషం పాటు ఈ కరివేపాకుని ఫ్రై చేసుకున్నాం గాయస్. అలాగే ఇక్కడ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ కూడా ఈ ఆయిల్లో వేసేసుకున్నాం. ఎందుకంటే ఆయిల్ అనేది హీట్గా ఉంది. ఓకేనా గాయస్? ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది కొంచెం లైట్ అండ్ బ్రౌన్ చిలకరలు వచ్చేంత వరకు వేయించుకుందాం గాయస్. I mean fry చేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు ఆనియన్స్ అనేది ఫ్రై అవుతూ ఉన్నాయి గాయస్. వీటిని నేను ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఓకేనా గాయస్? లైట్ అండ్ బ్రౌన్ చిలకరలు వచ్చేంత వరకు. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. అందుకే మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మిరిమ్ని ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా మిరిం మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ మిరిం మొత్తాన్ని మనం ఫ్రై చేసుకోవాలి గాయస్. ఇక్కడ నేను ఈ మిరిం మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసేసాను కదా, ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకున్న దానివల్ల ఈ మిరియానికి ఆయిల్కి కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా గాయస్? తినేటప్పుడు కూడా నాకు కారం అనేది అనిపించలేదు. అందుకే ఇవి ఆనియన్ ఫ్రై అలాగే ఈ మిరిం మొత్తం మిక్స్ అయ్యేలా నేను కలుపుకుంటున్నాను గాయస్. ఇందులో పచ్చివాసన పోయేంతసేపు జస్ట్ ఒక 5 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ నేను 5 మినిట్స్ అనేది ఫ్రై చేసుకున్నాను గాయస్. చూసారా, ఈ ఆయిల్లో ఈ మిరిం అనేది ఉడుకుతూ ఉంది. ఈ మిరిం ఉడికినంతసేపు ఇక్కడ నాకు హీసలు అనేది వచ్చేసింది. ఇదిగోండి గాయస్, రైస్ కూడా ఇక్కడ నాకు అయిపోయింది. ఓకేనా? ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను రైస్ కింద. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, మెరుం అనేది నాకు లైట్గా మనం సిమ్లో పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలి గాయస్. కారం పచ్చివాసన అనేది పోతుంది. ఓకేనా గాయస్? జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది గాయస్. ఇక్కడ నేను మెరుంని 5 నిమిషాల పాటు ఉడకపెట్టుకున్నాను. అందుకే ఆయిల్ కూడా పైకి తేలిపోయింది గాయస్. ఓకేనా? ఇందులో మనము ఎగ్స్ అనేది యాడ్ చేసేసుకున్నాం గాయస్. ఆల్రెడీ మనం ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఈ విధంగా నేను ఎగ్స్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఈ ఎగ్స్లో ఘాట్లు పెట్టుకున్న దానివల్ల ఉప్పు కారం అనేది ఎగ్స్లోకి బాగా ఎక్కుతుంది గాయస్. ఓకేనా? ఈ మెరుములో ఈ ఎగ్స్ అన్నిటిని వేసేసుకున్నాను గాయస్. ఇప్పుడు ఈ మెరుము ఈ ఎగ్స్ మొత్తం మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఇక్కడ చూసారా, నేను ఈ విధంగా ఎగ్స్ మిరిం మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మిరిమ్ని అలాగే ఎగ్స్ని. చూసారా గాయస్, ఈ విధంగా ఈ స్టేజ్లోని మనం ఉప్పు ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి గాయస్. రుచికి సరిపడే ఉప్పుని కూడా ఇక్కడే మనం అడ్జస్ట్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూసండి, ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఎందుకంటే ఈ ఉప్పు కారం అనేది ఎగ్స్లో కూడా బాగా ఎక్కుతుంది, అందుకని. ఓకేనా గాయస్?
ఇక్కడ నాకు ఉప్పు కారం అంతా సరిపోయింది. అలాగే మిరిం కూడా బాగా ఫ్రై అయిపోయింది. అందుకని లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీర పుదీనాని వేస్తున్నాను గాయస్. ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనాని మనం మిక్స్ చేసుకున్నాం. ఓకేనా గాయస్? ఈ మిరింలో మనం కొత్తిమీర పుదీనా బాగా పట్టేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. దీన్ని ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకున్నాం కదా, దీన్ని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఉండనిద్దాం. ఎందుకంటే కొత్తిమీర పుదీనా అనేది కొంచెం బాగా ఫ్రై అవుతుంది ఈ మిరింలో. ఓకేనా గాయస్? ఇప్పుడే కదా వేసాం, జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఉండిస్తే కొత్తిమీర పుదీనా అనేది బాగా ఫ్రై అవుతుంది ఈ మిరింలో. ఓకేనా గాయస్? ఇంతే గాయస్, 2 నిమిషాల తర్వాత మనం తీసేసుకున్నాం. చూసారా గాయస్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను జస్ట్ 2 నిమిషాల పాటు ఉండిస్తున్నాను, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు, అంటే కొత్తిమీర పుదీనా వేసాం కదా అందుకని చెప్పి. ఓకేనా గాయస్? ఇదిగోండి, నాకు ఇక్కడ 2 నిమిషాలు అయిపోయింది గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వింగ్ బౌల్లో మనం ఈ ఎగ్ మిరిమ్ని తీసి పెట్టుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ చూడండి, వేడి వేడిగా ఎగ్ మిరిమ్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకున్నాను, అందులో ఈ ఎగ్ మిరిమ్ని సర్వ్ చేసేసుకుంటున్నాను గాయస్. చూడండి, ఇంతే గాయస్. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, ఇలాంటప్పుడు కానీ ఎగ్ మిరిమ్ కానీ చేసుకొని తింటే ఉంటుంది సూపర్ గాయస్, అదిరిపోతుంది. చూసారా? ఇంతే గాయస్, ఎగ్ మిరిమ్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్? అలాగే ఇక్కడ మనకి వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది గాయస్. చూసారా? ఎగ్ మిరిమ్ అలాగే వైట్ రైస్ రెడీ. ఇంతే గాయస్, ఇలా చేసుకోవచ్చు గాయస్. ఎగ్ మిరిమ్ వైట్ రైస్ రెడీ అయిపోయింది కదా గాయస్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel guys. Bye bye, bye all.